హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఆషాఢ మాసం నాలుగో శుక్రవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను ఈ ఆషాఢ మాసంలో 4 శుక్రవారాలు కంప్లీట్గా పూర్తయితే చేశానండి. పూర్తి చేయలేనేమో అనుకున్నాను, పూర్తి చేశాను. నా వీడియోలు చూసి మీరు కూడా చాలామంది ఇష్టపడుతున్నారు. తులసమ్మ దగ్గర పూజ అనేది చాలామంది ఇష్టపడ్డారు. చాలా చక్కగా కామెంట్లు కూడా పెడుతున్నారు. నాకు తెలియని విషయాలు కూడా మీరు తెలియజేశారండి. ఈ నెలలో 4 వారాలు కూడా నాకు తెలియనివి కూడా మీరు తెలియజేసి నాకు చెప్తున్నారు. నిజంగా అండి, మీరు నా వీడియోలు చూసి, మీకు వీడియో నచ్చి వీడియోలు చూసి ఓపికగా కామెంట్లు పెడుతున్నారు కదండి. నిజంగా అండి, మీ అందరికీ ధన్యవాదాలండి. ఇంకొక విషయం వచ్చేసి అందరికీ చాలా సందేహాలు ఉన్నాయండి. చాలా చాలా సందేహాలు వచ్చినాయి. మా తులసమ్మ దగ్గర చాలా సందేహాలు వచ్చినాయి. ఈ ఆషాఢ మాసంలో 4 శుక్రవారాలు మీకు తులసమ్మనే చూపించాను. తులసమ్మని చూపించిన కాడ మీకు మా తులసి కోట దగ్గర చాలామందికి చాలా డౌట్లు వచ్చినాయి. ఆ డౌట్లన్నీ ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్తానే ఉంటున్నాను, మరి ఆ వీడియో చూస్తున్నారో చూస్తలేదో, లేకుంటే వీడియో ఓపెన్ చేసి ఒక్కరో వినేసి తర్వాత నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారో నాకైతే తెలియదు. కానీ కామెంట్లు అయితే వస్తున్నాయండి, వాటికి చెప్దాం అనుకుంటున్నా ఇవాళ. అయితే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి స్వస్తిక్ ఉంది కదండి, ఇక్కడ స్వస్తిక్ అనేది అంటే రివర్స్ చేశారని చెప్పి చెప్పారు. సరేనండి, నేనైతే అంతకుముందు వీడియోలో కూడా చెప్పారు, చెబితే నేను సరి చేసుకుంటానండి. ఇప్పుడు పెయింటింగ్ కదా, కొంచెం టైం పట్టిద్ది, పెయింటింగ్ తీసుకొచ్చి కొంచెం మార్చాలి స్వస్తికను కూడా అని చెప్పి కామెంట్ల ద్వారా చెప్పాను, వీడియో ద్వారా కూడా చెప్పాను. ఇప్పుడు తులసమ్మ పూజ పెడుతున్నారు కాబట్టి కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు చెప్తున్నారనమాట. అందుకని మళ్ళీ చెబుతున్నానండి, పెయింటింగ్ అనేది తీసుకొచ్చి సరి చేయాలి, కొంచెం టైం పట్టిద్ది. అదండి. ఇంకొక విషయం వచ్చేసి అగరబత్తి ఉంటుంది కదండి, అగరబత్తి ముట్టించి తులసి కోటలో పెట్టమాకండి అని చెప్పి పెట్టి చెప్పారు. Thank you అండి, పెట్టను ఇంకా. అయితే ఇవాళ మీరు పెట్టొద్దని చెప్పారు కదా, అందుకని చెప్పి నేను ఇలా అగరబత్తి అనేది బయటకే పెట్టాను. మళ్ళీ ఇంకో సందేహం అండి, ఏంటిదంటే ప్రసాదం పెట్టట్లేదు మీరు తులసమ్మ దగ్గర అంటున్నారు. నిజంగా అండి, పూజ చేసినాక ప్రసాదం పెట్టకుండా ఉంటానా చెప్పండి. మీకు ఇక్కడ అన్నీ చూపెడుతున్నాను చూడండి. మీకు వచ్చిన డౌటు మళ్ళీ మళ్ళీ మీకు రాకూడదని చెప్పి నేను ఇక్కడ వీడియోలో చూపెడుతున్నాను చూడండి. నేనైతే ఇక్కడ చూడండి, గంధం, కుంకుమ, పువ్వులు, మళ్ళీ ప్రసాదం, హారతి కర్పూరం, గంట, అగరబత్తి, అగ్గిపెట్టె, తోమలపాకులు ఇవన్నీ తీసుకున్నానండి తులసమ్మ దగ్గరికి దీపారాధన చేయటానికి. దీపారాధన మట్టుకు ప్రమిద, దానిలో ఒత్తులు, ఒక నూనె ఇక్కడ చూపించలా, నూనె అయితే కింద ఉంది, నూనె ఒక్కటే చూపించలా, అన్నీ పెడుతున్నానండి తులసమ్మకి. మీరేమో పెట్టట్లేదు, ప్రసాదం పెట్టట్లేదు, ప్రసాదం పెట్టట్లేదు అని కామెంట్లు పెడుతున్నారు. నేనేం చేస్తానంటేనండి, ఇటు బయట పక్క పెడితే కాకులు లాగేస్తున్నాయి. మనం అంటే ఆకులో ప్రసాదం పెడతాం కదండి తులసమ్మ దగ్గర, కాకులు వచ్చేసి ఏం చేస్తున్నాయి అంటే లాగేస్తున్నాయి. అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నానంటే తులసమ్మ మదుట్లో పెడుతున్నానండి. మదుట్లో పెట్టామనుకోండి చీమలు అనేవి తినేసి వెళ్ళిపోతాయి కదా అని చెప్పి నేను తులసమ్మ మదుట్లో పెడుతున్నాను. అది మీకు అంటే నేను వీడియోలో చూపించేటప్పుడు మీకు ప్రసాదం చూపిపోవటం నా పొరపాటు, చూడపోవటం మీ పొరపాటు నాకైతే తెలియదు. కానీ మీకు తులసమ్మ దగ్గర ప్రసాదం కనపడపోవటం అది నా పొరపాటు అని అనుకుంటున్నానులేండి. ఎందుకంటే కనపడితే మీరైతే చెప్పరు కదా. ఆ ప్రసాదం పెట్టింది తీయపోవటం నాదే పొరపాటు. ఇక ఆ పొరపాటుని ఇప్పుడైతే సరిదిద్దుకుందామని చెప్పి మీకు ప్రత్యేకంగా ఇక్కడ చూపించానండి. అన్నీ తులసమ్మ దగ్గర నేను ఏమేమి పెడతాను, ఎలా పెడతాను అనేది మొత్తం ఇక్కడ చూపించాను అనమాట. ఇక అదండి, తులసమ్మ దగ్గర దేవుడి దగ్గర ప్రసాదం పూజ చేసినాక ప్రసాదం పెట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇక అది నేనైతే అంత ప్రత్యేకంగా అన్నీ చూపించలేదు, అందుకని మీరు కామెంట్లు పెట్టారు. పర్లేదులేండి, ఏం కాదు. కాకుంటే ఇప్పుడైతే క్లియర్గా మీకు చూపిద్దామని చెప్పి ఇవన్నీ చూపించాను. చూపించి ఇక్కడ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటున్నాను. దీపారాధన చేసేది కూడా ఇక్కడ చూపెడుతున్నానండి, ఎందుకంటే మీరు మళ్ళీ మీకు డౌట్లు రావచ్చు, అందుకని చెప్పి నేను ఇక్కడ దీపారాధన చేయటం చూపెడుతున్నాను, ఆరతి తీయటం చూపెడుతున్నాను, అన్నీ చూపెడుతున్నాను. ఇక అదండి, చాలామందికి చాలా <laughs> డౌట్లు వచ్చినాయి. మా తులసమ్మ దగ్గర చాలా డౌట్లు వచ్చినాయి అండి చాలామందికి. అందుకని ఈ డౌట్లన్నీ ఆషాఢ మాసంలో ఈ నాలుగో వారంలో మీ డౌట్లన్నీ తీరుద్దామని చెప్పి మేము ముందుకు వచ్చాను. మేము ముందుకు వచ్చి ఇక పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజ అయితే కంప్లీట్గా చక్కగా జరిగిపోయింది. పూజ బాగానే చేసుకున్నాను. ఇక్కడ అగరబత్తి ముట్టించాను కదండి, అగరబత్తి ముట్టించి దీపారాధన చేశా కదా, తులసమ్మకు చూపించి ఎక్కడ పెట్టాలో అర్థం కాక అక్కడ చెంబుతో నీళ్ళు పెడతా కదండి, ఆ చెంబు కింద పెట్టానండి అగరొత్తిని. ఎందుకంటే మీరు తులసి కోటలో పెట్టొద్దు అన్నారు కదా, అది దానికి కూడా ఒక కారణం అంటే ఎందుకు చెప్పారు అనేది కూడా నేను ఆలోచించాను. ఎందుకనంటే మా అగరబత్తులు అనేవి కెమికల్ కలుస్తాయి కదండి, ఆ కెమికల్ అనేవి దానిలో పడతాయి కాబట్టి తులసమ్మకి అంటే నిద్రపోయే అవకాశం ఉండిద్ది అని చెప్పి మీరు చెప్పారని నేను ఆలోచించాను. ఆలోచించి అవును వాళ్ళు చెప్పింది కూడా మంచి మాటే కదా అని చెప్పి ఇప్పుడు నేను అగరబత్తి తిప్పి ఎక్కడ పెట్టాలో అర్థం కాక చెంబులో నీళ్ళు పెట్టా కదా, ఆ చెంబు కింద పెట్టానండి. ఇక ఆ పడేదంతా కింద పడిపోయిద్ది అనమాట. తర్వాత మనం ఊడ్చేసుకొని కడిగేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. మీరు ఆ మాట చెప్పారు కదా, చాలా ధన్యవాదాలండి చెప్పిన వాళ్ళకి. నా వీడియోలు చూసి ఆషాఢ మాసంలో ఈ 4 శుక్రవారాలు నా వీడియోలు చూసి మీరు కామెంట్లో పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నిజంగా అండి, చూసి చక్కగా కామెంట్లు పెడుతున్నారు. కామెంట్లు పెట్టి చక్కగా ఇలా అండి అలా అండి చూసుకోండి అది ఇది అని చక్కగా చెబుతున్నారండి. చాలా చాలా ధన్యవాదాలు. నేను పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కసారి మిమ్మల్ని అడుగుతూనే ఉంటా, ఏమన్నా పొరపాట్లు ఉంటే నాకు చెప్పండి, నేను సరిదిద్దుకుంటానని చెప్పి. నేను ఈ 3 వారాల్లో చూసి కామెంట్లలో చూసి చదువుకొని నేను ఈ పొరపాట్లు అనేవి ఇవాళ జరగకుండా మీకు చూపించి మరీ నేను ఇక్కడ పూజ చేసుకుంటున్నానండి. పూజ అయితే ఎలా చేసుకున్నాను, బాగా చేశానా కదండి. ఇంకొక విషయం వచ్చేసి మీరు కామెంట్లు పెడుతున్నారు కదా, కామెంట్లు అయితే ఇంగ్లీష్లో పెడితే నాకు లేట్ అయిపోతుందండి. <laughs> ఎందుకంటే చదివించుకొని మళ్ళీ మీకు రిప్లై ఇవ్వాలంటే లేట్ అయిపోతుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్క వీడియోకి అడుగుతున్నా నేను, తెలుగులో కామెంట్లు పెట్టండి ప్లీజ్ అండి. ఎలాగో ఫోన్లో తెలుగులో యాప్ అనేది ఉంటుంది కదా, ఆ యాప్తో తెలుగులో అనేది కామెంట్లు పెట్టండి ప్లీజ్. అది నేను చెప్పాల్సింది కాదు, మీరు చదువుకున్న వాళ్ళు మీకు తెలుసు, తెలియదని కాదు, మీకు అందరికీ తెలుసు, తెలిసిన విషయమే. నాకైతే తెలుగులో పెట్టండి. తెలుగులో పెట్టారనుకోండి నేనైతే చక్కగా చదువుకొని మీకు రిప్లై ఇవ్వగలుగుతా, ఎమ్మటే ఇస్తానండి. అది అంతకుమించి ఇంకేం లేదు. నాకు ఇంగ్లీష్లో పెట్టేసరికి టైం పడుతుందండి, బాగా టైం పడుతుంది. అది అర్థం కాక అది అర్థం చేసుకొని మళ్ళీ మీకు రిప్లై అయ్యేసరికి చాలా టైం పడుతుంది. మీరేమనుకుంటారంటే నాకన్నా వెనక పెట్టిన వాళ్ళకి రిప్లై ఇస్తున్నారు, నాకు రిప్లై ఇవ్వట్లేదని మీరు అనుకుంటారు. మెయిన్ కారణం ఇదేనండి, తెలుగులో పెట్టిన వాళ్ళకి ఎమ్మటే పెట్టేస్తున్నాను, ఇంగ్లీష్లో పెట్టిన వాళ్ళకి లేట్ అయిపోతుంది. అది ఇంకొకళ్ళు మాది ఫ్లోర్ ఉంది కదండి, ఆ కలర్ గురించి పాపం వాళ్ళు అసలు చెప్పండి మేము వేసుకోవాలని చెప్తున్నారు. సరే వాళ్ళ గురించి ఒక వీడియో చేయాలండి, నాకు కుదరట్లేదు, వీడియో చేయాలి. పాపం వాళ్ళు ఏమనుకుంటున్నారా నాకు అనిపిస్తుంది. ఈ ఫ్లోర్ కలర్ గురించి ఒక వీడియో చేయాలండి. కలర్ గురించి వీడియో చేసి అప్పుడు నేను వాళ్ళకి చెప్పాలన్నమాట, ఏమండి నేను వీడియో తీశాను, మేము ఈ కలర్ వేసుకున్నాము, ఈ కలర్ అండి అని చెప్పి, ఈ కంపెనీ అని చెప్పి నేను వాళ్ళకి చెప్పాలండి. పాపం కామెంట్లు 2 సార్లు పెట్టారు, 2 సార్లు పెట్టినా రిప్లై పెట్టలే కానండి, వీడియో తీసి అయితే పెట్టాలి వాళ్ళకి. అంటే నాకు చెప్పటం కుదిరినా కుదరపోయినా కంపెనీ డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బా చూపెడితే వాళ్ళకి అర్థమైద్దని చెప్పి అనుకుంటున్నాను. ఇక అదండి, నేనైతే చక్కగా ఇక్కడ మీరు చెప్పినట్టుగానే దీపారాధన చేసుకున్నాను, ప్రసాదం పెట్టాను. అదిగోండి తులసి కోటల లోపల కూడా పెట్టా చూడండి, మీకు చూపించటం కోసం బయట పెట్టాను, అటు లోపల కూడా పెట్టాను. నేను ఎప్పుడు అక్కడ లోపల పెడతానండి, చీమలు తినేసి వెళ్ళిపోతాయి అని. ఇక్కడ బయట పెట్టాను అనుకోనండి, కాకులు లాక్కెళ్ళిపోతాయి, అందుకని చెప్పి నేను ఇక్కడ పెట్టను. అందుకని అదండి, అంతకుమించి ఇంకేం లేదు. తులసమ్మ దగ్గరైనా దేవుళ్ళ దగ్గరైనా పూజ చేసుకున్నప్పుడు నీళ్ళు ప్రసాదం చక్కగా పెట్టుకుంటానండి. నాకు తెలిసినంతలో పూజ చేసుకుంటా వెళ్ళిపోతాను, పర్లేదులేండి. కాకపోతే నేను వీడియో తీసేటప్పుడు మీకు చూపిపోవటం నాదే పొరపాటు, అంతే, ఇంకేం లేదు, నాదే పొరపాటు అనుకుంటున్నాను. మీరు చూసి కూడా నాకు ఓపికగా పెట్టారు కదా కామెంట్లు, దానికైతే ఇంకా ఇంకా సంతోషం అండి. ఈ స్వస్తిక్ అంటారా, స్వస్తిక్ అయితే నేను తొందరలోనే మారుస్తాను. కాకుంటే ఆ కలర్ అనేది తీసుకురావాలండి. ఆ కలర్ తీసుకొచ్చిందాక మీరు చెప్తానే ఉంటారు, నేను ఇలా చెప్తానే ఉంటాను కావచ్చు.
ఇక అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఆ కలర్ తీసుకొచ్చినాక అప్పుడు అది స్వస్తికి మారుతానండి. చాలామంది ఓపికగా చూసి కామెంట్లు పెడుతున్నారు, మార్చుకోండి మార్చుకోండి రివర్స్ ఉందని చెప్పి మారుతానండి. ఇక అది ఇంట్లో పూజ కూడా అయితే అయిపోయిందండి. చక్కగా అమ్మవారిని అయితే అలంకరణ చేసుకుని దీపారాధన చేసి ప్రసాదం పెట్టి చక్కగా అమ్మవారికి కూడా హారతి ఇచ్చేసాను. పూజ కూడా ఇంట్లో పూజ కూడా అయిపోయిందండి. కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఆ వీడియో అయితే చూసి లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది ఏంటిది అనేది. మీరు చెప్పిన ప్రతి ఒక్క కామెంట్లకి, సందేహాలకి నేను అంటే మీరు వేసిన ప్రశ్నలకి నేను జవాబులు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేమైనా ఉంటే పొరపాట్లు.